సముద్ర తీరంలో మన ప్రేమ కథ. సూర్యుడు అప్పుడే అస్తమించి పశ్చిమాన నారింజ గులాబీ రంగులతో ఆకాశం మెరిసిపోతుంది. వైజాగ్ బీచ్లోని కోరల మట్టి దిబ్బల వద్ద సముద్రపు అలలు నెమ్మదిగా ఒడ్డుకు చేరి తెల్లటి నురగతో ఇసుకను తడుపుతున్నాయి. వరుణ్ తన చేతిలోని వేడి కాఫీ కప్పును పట్టుకుని అంతులేని అందమైన సముద్రాన్ని చూస్తూ నిలబడ్డాడు. అతని పక్కనే ధరణి కూడా నిలబడి ఉంది. సముద్రపు గాలికి తన అందమైన జుట్టును సరిచేసుకుంటూ చల్లటి సముద్రపు గాలిని ఆస్వాదిస్తుంది. వారిద్దరూ ఒకరికొకరు తోడుగా ఆ సాయంత్రపు సముద్ర అలల నుంచి వచ్చే శబ్దాలను మనసుతో ఆస్వాదిస్తున్నారు. వారిద్దరూ మొదటిసారి ఇక్కడే కలుసుకున్నారు, సరిగ్గా రెండేళ్ల క్రితం. అప్పుడు కూడా ఇలాగే సాయంత్రం వరుణ్ తన ఆలోచనలో మునిగి ఉండగా ధరణి అనుకోకుండా అతనిపై కాఫీ పడేస్తుంది. Oh my God, I'm so sorry అంటూ ఆమె కంగారుగా క్షమాపణలు చెప్పింది. వరుణ్ మొదట కాస్త ఇబ్బంది పడినా ఆమె కళ్ళల్లోని నిజాయితీ, ఆమె ముఖంపై పరుచుకున్న అమాయకత్వం చూసి చిన్నగా నవ్వుతాడు. పర్వాలేదండి, చిన్నపాటి కాఫీనే కదా ఒలిగింది అని అంటాడు. ఆ చిన్నపాటి సంఘటన ఒక పెద్ద ప్రేమ కథకు మలుపు కానున్నది అని వారిద్దరికీ తెలియదు. వారి సంభాషణలు ఆ నవ్వులతో ప్రారంభమై నెమ్మదిగా స్నేహంగా మారింది. బీచ్లో వాకింగులు, లాంగ్ టైం ఫోన్ కాల్స్, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం, ఇవన్నీ వారిని మరింత దగ్గర చేశాయి. ధరణి చురుకైన మేనర్స్, కల్మషం లేకుండా నవ్వుతూ ఉండే తత్వం వరుణ్కి బాగా నచ్చాయి. వరుణ్ సైలెంట్గా ఉండే తత్వం, లోతైన ఆలోచనలు ధరణిని ఆకర్షించాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నారు. గుర్తుందా ధరణి, మనం మొదటిసారి కలిసిన రోజు? వరుణ్ మళ్ళీ ఆ జ్ఞాపకాలని నెమరవేసుకున్నాడు. ధరణి అతని చేతిని పట్టుకుని నవ్వింది. ఎలా మర్చిపోగలను? ఆ రోజు నువ్వు కోపంతో చూసిన చూపులు ఇంకా గుర్తున్నాయి. నీకు ఎంత కోపం వచ్చిందో అనుకున్నాను. కోపం కాదు ధరణి, అది ఆశ్చర్యం. అంత అందమైన అమ్మాయి అంత అజాగ్రత్తగా ఎలా ఉండగలదని. వరుణ్ ఆమె జుట్టును సవరించాడు. ఆమె సిగ్గుపడి తలదించుకుంది. నిజం చెప్పాలంటే అప్పటినుంచే నీపై ఒక ఆకర్షణ మొదలైంది. రోజులు గడిచాయి. వారి స్నేహం గాఢమైన ప్రేమగా మారింది. ఒకరిపై ఒకరు ఇష్టం పెంచుకోవడం, ఒకరికొకరు అర్థం చేసుకోవడం అలవాటైపోయింది. ధరణికి ఏదైనా ప్రాబ్లం వస్తే వరుణ్ ముందుండి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసేవాడు. వరుణ్ ఒత్తిడిలో ఉన్నప్పుడు ధరణి మాటలు అతనికి ఓదార్పునిచ్చేవి. వారి ప్రేమ కేవలం అనురాగం కాదు, అది ఒకరికొకరు తోడు, బలం. వారి తల్లిదండ్రులకు తమ ప్రేమ గురించి చెప్పినప్పుడు మొదట కొన్ని అభ్యంతరాలు వచ్చినా వారిద్దరి మధ్య ఉన్న బంధాన్ని చూసి చివరికి వారి ప్రేమని యాక్సెప్ట్ చేశారు.
ఒకసారి ధరణికి జ్వరం వచ్చి బాగా నీరసంగా ఉంది. వరుణ్ వెంటనే ఆమె ఇంటికి వెళ్ళాడు. ఆమెకు కావలసిన మందులు తెచ్చాడు. పట్టి వేసి వేడి సూప్ చేసి ఇచ్చాడు. ఆమె పక్కనే కూర్చుని కబుర్లు చెప్పి ఆమెను నవ్వించాడు. ధరణి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వరుణ్, నువ్వు లేకపోతే నేను ఏమీ చేయలేగలను అని అడిగింది. వరుణ్ ఆమె చేతిని పట్టుకుని, నువ్వు ఒంటరివి కావు ధరణి, నేనెప్పుడు నీతోనే ఉంటాను అన్నాడు. ఆ క్షణం ఆమెకు తన జీవితంలో వరుణ్ ఎంత ముఖ్యమో అర్థమైంది. వారిద్దరూ కొద్దిసేపు నిశ్శబ్దంగా సముద్రాన్ని చూస్తూ నిలబడ్డారు. అలల శబ్దం తప్ప మరే శబ్దం లేదు. ఆ నిశ్శబ్దం వారి మధ్య ఉన్న బంధాన్ని మరింత బలపరిచింది. వారికి తెలుసు, ఒకరికొకరు తోడుగా ఉంటే ఎలాంటి కష్టమైనా ఎదుర్కోగలరని, జీవితంలో ఎత్తుపల్లాలు వస్తాయని, కానీ వాటిని కలిసి ఎదుర్కోవచ్చని వారికి పూర్తి నమ్మకం ఉంది. వరుణ్ అకస్మాత్తుగా తన జేబులో చెయ్యి పెట్టి ఒక చిన్న నలుపు రంగు బాక్స్ బయటకు తీశాడు. ధరణి అతని వైపు ఆశ్చర్యంగా, ఆతృతగా చూసింది. అతని కళ్ళల్లో ఏదో ఒక ప్రత్యేకమైన ఆనందాన్ని గమనిస్తుంది. వరుణ్ నెమ్మదిగా మోకాళ్లపై కూర్చుని ఆ బాక్సును తెరిచాడు. అందులో చంద్రకాంతిలో మెరుస్తున్న ఒక అందమైన డైమండ్ రింగ్ ఉంది. ధరణి, నా జీవితంలోకి వెన్నెలలా వచ్చావు. చీకటిని పోగొట్టి వెలుగుని నింపావు. ప్రతి క్షణం నీతో గడపాలని ఉంది. నీతో కలిసి నా భవిష్యత్తును నిర్మించుకోవాలని ఉంది. అతని గొంతులో ప్రేమ, ఆవేశం కలగలిసి వచ్చినాయి. నా జీవితాంతం నాతో ఉంటావా, నా భార్యగా అని అంటాడు. అతని కళ్ళు ప్రేమతో నిండిపోయి ఆమె సమాధానం కోసం ఎదురుచూశాయి. ధరణి కళ్ళలో ఆనంద బాష్పాలు నిండాయి. ఆమె నోటి నుండి మాట రాలేదు. కానీ ఆమె కళ్ళు అవును అని చెప్పాయి. ఈ మాట ఎప్పుడు చెబుతావా అని వెయిట్ చేస్తున్నాను అని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ చెప్తుంది. తర్వాత రింగు పట్టమని చేతులు వరుణ్కి అందిస్తుంది. వరుణ్ చిరునవ్వుతో ఆ ఉంగరాన్ని ఆమె ఎడమ చేతి ఉంగరపు వేలికి తొడుగుతాడు. ఆ ఉంగరం ఆమె చేతికి సరిగ్గా సరిపోయింది. మరింత ప్రకాశవంతంగా వెలిగింది. సముద్రపు గాలిలో వారి ప్రేమ మరింత ప్రకాశవంతంగా వెలిగింది. మన లవ్ స్టోరీ స్టార్ట్ అయ్యి రెండు సంవత్సరాలైనా కూడా మనమిద్దరం ప్రతి సంవత్సరం ఇలాగే ప్రపోజ్ చేసుకుంటూ ఉండాలి. నువ్వు ప్రపోజ్ చేసిన ప్రతి ఛానల్ చాలా సర్ప్రైజింగ్గా అనిపిస్తూ ఉంటుంది అని వరుణ్ణి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఆ క్షణం సమయం ఆగిపోయినట్లు అనిపించింది. సముద్రపు అలలు వారి ఆనందానికి సాక్ష్యంగా నిలిచాయి. ఆ వెన్నెల తీరంలో వారి ప్రేమ కథకు కొత్త అధ్యాయం మొదలైంది. ఒకరినొకరు కలుసుకోవడం ఒక అకస్మాత్తుగా జరిగిన సంఘటన కావచ్చు, కానీ వారి ప్రేమ అనేది ఒక సుందరమైన ప్రయాణం. అది జీవితాంతం సాగుతుందని వారికి తెలుసు. ఆ రాత్రి నక్షత్రాలు కూడా వారి ప్రేమను చూసి చిరునవ్వు చిందించాయి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.